కుంచనపల్లిలో రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ సొంత నిధులతో మరమ్మతులు చేయించిన ఆంధ్రరత్న ఎత్తిపోతల పథకం మోటార్లను కూటమి నాయకులు దాసరి కృష్ణ, సామల నాగేశ్వరరావు, లక్ష్మణ్, కొల్లి శేషు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు ఆంధ్రరత్న పంపింగ్ స్కీమ్ పైపులు పంపులు పాడైపోయిన సందర్భంగా రైతులందరి కోరిక మేరకు నారా లోకేష్ గారిని ఇక్కడ ఉన్న పరిస్థితి తెలియపరచడంతో ఆయన సొంత నిధులతో సుమారు ఎనిమిదిన్నర లక్షల రూపాయలు ఆయన వెచ్చించి ఈరోజు ఈ పంపులు రిపేర్ చేయటం జరిగింది. ఇక్కడున్న ప్రజలందరికీ ఒకటే చెబుతున్నాం, ఎందుకంటే నారా లోకేష్ గారు ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం ప్రతి ఒక్కరి హామీని నెరవేర్చే బాధ్యత నారా లోకేష్ గారు తీసుకుంటున్నారు. ఎందుకంటే హామీ ఇచ్చిందే కాదు, గతంలో ఈ నియోజకవర్గంలో శ్మశాన వాటికలు ఎక్కువ, ప్రతి విలేజ్లో ఎక్కువ సమస్య అది. దాన్ని ఆయన సొంత నిధులతో ఈ నియోజకవర్గంలో హిందూ శ్మశ హిందూ శ్మశాన వాటిక అవనండి, అలాగే ఏ క్రిస్టియన్ అవనండి, ఎన్ని శ్మశాన వాటికిని కూడా ఆయన సొంత నిధులతో అభివృద్ధి చేయటం జరుగుతుంది. గతంలో చేసిన ఏ నాయకుడైనా సరే గుండె మీద చేసి ఒక్కసారి ఆలోచించమానండి. ఎవరైనా సొంత నిధులతో వాళ్ళ అవసరాల కోసం ఉపయోగించుకున్నారు తప్ప ప్రతి ఒక్క రూపాయి కూడా ఈ నియోజకవర్గ అభివృద్ధికి తోడ్పాటు చేస్తున్న నారా లోకేష్ గారిని ఒక్కసారి మనం కూడా అందరం మనం అభినందించాలి. ఎందుకంటే ఈరోజు మీకు కూడా చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో ఏదైతే హామీ ఇచ్చారో అలాగే underground drainage underground drainage మీకు సుమారు ఒక ఆరు నెలల సంవత్సరంలో వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. రేపు ఎలక్షన్కి వచ్చే లోపల మీకు ఈ అండర్ గ్రౌండ్ డ్రైన్ అయితే ఏమండి, టిడ్కో ఇళ్ళు అయితేనేమండి, అలాగే ఈరోజు ఇక్కడ ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఇంకా మూడు సంవత్సరాల్లో మీకు క్లియర్ చేసి అప్ప అప్పచెప్పడం జరుగుతుంది.
అలాగే నాలుగు గ్రామాలకి పాతూరు, కుంజనపల్లి, గుండెమేడ, చిర్రావూరు గ్రామ రైతులకు నిరంతరం మాగాని పొలానికి పండించడానికి నిరంతరం నీటి సప్లై చేస్తూ అనేక రకాల అనేక రకాల ఇబ్బందులు ఉన్నా కూడా గత ప్రభుత్వంలో తుప్పుపట్టిన పైపులే మార్చలేని గత పాలకులు ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తామని ప్రగల్భాలు పలుకుతా ఉన్నారు. వాళ్ళ మాటలు నమ్మి మళ్ళీ మోసపోకండి. అలాగే ఏదైతే హామీ ఇచ్చారో ఎన్నికల్లో ఆ హామీలన్నింటినీ వన్ బై వన్ నెరవేరుస్తూ శ్రీ నారా లోకేష్ గారు అయితేనేవండి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనండి, కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు అయితేనేవండి, హామీలన్నింటినీ నెరవేరుస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ప్లస్ అలాగే ఈ నియోజకవర్గ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ నిరంతరం ఎప్పటికప్పుడు సమస్యలపై పోరాటం చేస్తూ ఆ సమస్యలను తీరుస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్న నాయకులు శ్రీ నారా లోకేష్ గారికి మరొకసారి ఈ రూరల్ తాడేపల్లి రూరల్ ప్రాంతం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
రత్న పంపింగ్ స్కీమ్ని మేము నారా ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులందరూ కలిసి మా దృష్టికి తీసుకొస్తే నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఆయన స్పందించి గవర్నమెంట్ నుంచి ప్రస్తుతానికి నిధులు లేకపోయినా ఆయన సొంత ఖర్చులతో నిధులు ఇచ్చి ఆయన సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ మోటార్లు బాగు చేశారు. రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలనేది ప్ర ప్రధాన ధ్యేయంగా పెట్టుకొని ముందుకు తీసుకొచ్చారు. ఇలాంటి నియోజకవర్గంలో ఇలాంటి కార్యక్రమాలు కూటమి గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి చాలా చేస్తున్నారు. ఇంకా చేయాల్సినవి ఇంకా ఉన్నవి అన్నీ చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా తాడేపల్లి రూరల్ నుంచి నారా లోకేష్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి రైతుల తరపు నుంచి. జై జనసేన, జై హింద్.
ఈరోజు తాడేపల్లి మండలంలోని ఆంధ్రరత్న పంపు స్కీమ్ కింద ఎన్నో ఏళ్ల నుంచి ఈ పంపు స్కీమ్ ద్వారా కిందనున్నటువంటి ఒక ఆరేడు గ్రామాలకు నీళ్లు చెందుతూ సుమారు మూడు వేల ఆరు వందల ఎకరాలకు నీళ్లు వెళ్తుంది. గత ప్రభుత్వంలో కూడా ఈ పంపు స్కీములు ఇక్కడే పక్కన పడేస్తున్నాయి. ఇప్పుడు ఆ పైపులు తుప్పుపట్టిపోయి పాడైపోయి మోటార్లు పనిచేయక రైతులు ఇబ్బంది పడే పరిస్థితి నుంచి నారా లోకేష్ బాబు గారి దృష్టికి కూటమి నాయకులందరూ తీసుకెళ్ళగానే తనేదో గవర్నమెంట్ నిధులు, ఎంపీ నిధులు, ఎమ్మెల్యే నిధులు పెడతామని చెప్పకుండా తన సొంత నిధులతో ఇమీడియట్గా ఈ మోటార్లు బాగు చేసి సకాలంలో రైతులకు నీళ్లు అందాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో తన సొంత నిధులు ఖర్చు పెట్టుకుంటూ వస్తున్నారు. దేశంలోనే mangalagiri ని నెంబర్ వన్ కాన్స్టిట్యున్సీగా తీర్చిదిద్దుతున్న నారా లోకేష్ బాబు గారు అటు ప్రభుత్వం తరపు నుంచి వచ్చే పథకాలను కానీ ఇటు తన సొంత నిధులతో కానీ mangalagiri ని అభివృద్ధి వైపు తీసుకెళ్తూ mangalagiri కుటుంబంలో mangalagiri లో ఉన్న ప్రతి కుటుంబ సభ్యుడు తన కుటుంబ సభ్యుడు అనే నినాదం ఏదైతే ఎలక్షన్ ముందు ఇచ్చాడో అదేవిధంగా గెలిచిన తర్వాత కూడా ఈ పదహారు నెలలు కూడా తన కుటుంబ సభ్యులాగా భావిస్తూ అన్ని వర్గాల వారికి, అన్ని మతాల వారికి, పార్టీల అతీతంగా సేవ చేస్తున్న mangalagiri ఎమ్మెల్యే, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ బాబు గారికి తాడేపల్లి మండలం నుంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ధన్యవాదాలు.
సుమారు రెండు వేల రైతులు సంతోషంగా ఉన్నారు. రైతు పక్షపాతి పార్టీ ప్రభుత్వంగా ఈ ప్రభుత్వం నడు నడుచుకుంటుంది. ప్రత్యేకించి నారా లోకేష్ గారు ఈ యొక్క ప్రాంతాన్ని, నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని అన్ని ప్రాంతాలను అభివృద్ధి దిశలో తీసుకెళ్ళడంలో ఆయన చూపిస్తున్నటువంటి చొరవకు ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ నుంచి నారా నారా లోకేష్ గారికి, మా ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రజల ఏదైతే సమస్యలు ఉన్నాయో లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం, మరి ఆ ప్రజల సమస్యలను తీర్చే విధంగా ఈ ప్రభుత్వం పనిచేసే విధంగా చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.